హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogs వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. ఇంకా పండు వెళ్ళిన తర్వాత కూడా నా పనులు అయితే ఉంటాయి. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్లుంటుంది మా వీడియోస్ని అయితే. ఇంకా మరి కొంతమందికి అయితే రీచ్ అవుద్దండి. ఇవాళ అయితే టిఫిన్కి నేను టమాటా పచ్చడి అయితే చేశాను మార్నింగు. ఇంకా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీలు చాలా తక్కువ అండి నేను చేసేది. ఎక్కువ కూరగాయలతోనే ఇంకా వెజిటబుల్స్ పచ్చడి అయితే రోటి పచ్చళ్ళు అయితే చేస్తాను. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చేస్తున్నాను. ఈ ములక్కాయలు వచ్చేసి చెట్టియే అండి. ఇంకా మా ఇంటి దగ్గరలో చెట్టు ఉంటే వాళ్ళైతే కోసిచ్చారు. ఫ్రీగా అనుకుంటున్నారా? ఫ్రీగా కాదండి బాబు, 15 రూపాయలు ఒక్కొక్క కాయ. 15 రూపాయలు పెట్టేసి ఇక 4 కాయలు అయితే తీసుకొచ్చాను. నాటుకాయలు కదా అని చెప్పేసి 4 అయితే తెచ్చుకున్నా అండి. ఈరోజు కూర వచ్చేసేసి దొండకాయ కూర అండి. దొండకాయలు వండాలంటే చాలా ఓర్పు ఓపిక రెండూ కావాల్సిందేను. ఓర్పు ఓపిక ఉంటేనే దొండకాయలు తెచ్చుకోవాలండి. ఎందుకంటే మనకు వండటానికి కానీ కట్ చేయటానికి కానీ చాలా టైం అయితే పట్టిద్ది. నేనైతే తేలిగ్గా కట్ చేసుకుంటాను. ఎట్లా కట్ చేస్తాను అనేది చూడండి. ఇట్లా నేను సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటానండి. ఇలా పొడవుగా అయితే నేను 6-7 కాయలు అయితే ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటాను. ఇట్లా చేసుకోవటం చాలా ఈజీ అండి, తొందరగా కట్ చేసుకోవచ్చు. కానీ వండేటం మట్టి తొందరగా వండలేం కదండి, దానికైతే టైం కావాల్సిందేను. టైం అయితే చాలా పట్టిద్ది మనకి దొండకాయ అనేది ఫ్రై అవటానికి. ఇట్లా పొడవుగా కట్ చేసుకొని ఇంకా ఇవన్నీ మళ్ళీ సన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుంటా అండి. చాలా త్వరగా అయితే అయిపోద్ది కటింగు, దొండకాయ కటింగ్ అనేది. కానీ వంట మటుకి లేటే అండి. దొండకాయ కర్రీకే కాదండి, ఓపిక ఓర్పు రెండు కావాల్సింది. మన జీవితంలో కూడా ఓపిక ఓర్పు రెండు ఉంటేనే మన జీవితం సాఫీగా అనేది సాగుతుంది. మనకు ఏముంది అనుకునే కన్నా కూడా మన కోసం ఎవరున్నారు అనే ఆలోచనే మన కష్టాలను కూడా దూరం చేస్తుందండి. ఆ కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. అలాగే చాలా ధైర్యం కూడా ఉంటుందండి. దేవుడు ఏంటో అండి, మంచి వాళ్ళకే కష్టాలు ఇస్తారు. కానీ ఆ కష్టాన్ని అధిగమించడానికి మన దగ్గర ఓర్పు ఓపిక రెండు ఉండాలండి. ఇక్కడైతే దొండకాయ తాలింపు అయితే వేసేసాయండి. తాలింపు వేసేసుకొని నేను దొండకాయలు అయితే వేసేసుకొని ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అండి. దొండకాయ ఫ్రైకి నేను ముందుగా అయితే సాల్ట్ వేసుకొని సాల్ట్లో పిండుతా అండి. పిండేసిన తర్వాత మనకి వాటర్ అయితే వచ్చింది కదా, ఆ వాటర్ అయితే చూడండి ఇవైతే వచ్చినాయి. మనం ఉప్పులో పిసుకంగా వచ్చిన వాటర్ అనమాట. దొండకాయలు మటుకి పిసికే వండుతా అండి. ఇంక ఇక్కడ వచ్చేవాటికి రైస్ కూడా పెట్టేశాను. ములక్కాయలు అయితే తీసుకున్నా అని చెప్పా కదా, ఇంకా ములక్కాయలు ఇంకా ముక్కలుగా కోసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నామంటే 2-3 తడవలుగా వాడుకోవచ్చు. నేనైతే ముక్కలు కట్ చేసేసానండి. ములక్కాయ ముక్కలు కట్ చేసుకొని బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను.
ఇట్లా బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 తడవలుగా మనము వాడుకోవటానికి బాగుంటాయి. పప్పుచారుకి కానీ ఇంకా ఏదన్నా కూరలో మనం వేసుకోవటానికి బాగుంటాయి. ములక్కాయ ముక్కలు ఫ్రెష్గా కూడా ఉంటాయి ఇలా బాక్స్లో వేసి పెట్టుకోవటం వల్ల. మనకి కష్టాలు వచ్చేది కూడా మంచి కోసమే అండి. ఎందుకంటే ఒక చిన్న కథ అయితే చెప్తాను. ఒక పల్లెటూరులో ఒక కుక్క అయితే ఉండేదండి. సిటీ నుంచి ఇంకో కుక్క వచ్చింది పల్లెటూరుకి. వచ్చి ఈ పల్లెటూరులో ఉండే కుక్కకి చెప్పింది, నీవు సిటీకి వచ్చేసేయి, సిటీలో అయితే మంచి కాలనీలు ఉంటాయి, మంచి ఫంక్షన్స్ జరుగుతాయి, మంచిగా ఫుడ్ దొరుకుతుంది, కాబట్టి నువ్వు సిటీకి వస్తే బాగుంటుందని చెప్పేసి సలహా ఇచ్చిద్దండి సిటీ నుంచి వచ్చిన కుక్క. ఇంకా సరేలే అని చెప్పేసి పల్లెటూరులో ఏముందిలే అని చెప్పేసేసి ఇంకా పల్లెటూరులో ఉండే కుక్క కూడా సిటీకి బయలుదేరింది. ఇంకా అవి రెండు నడుచుకుంటా వెళ్తున్నాయండి. మధ్యలో ఒక ఊరు తగిలింది, అంటే ఒక కాలనీ దాకా తగిలింది. ఇంకా ఆ కాలనీ దగ్గర ఆగినాయండి. వెళ్ళే దారిలో మళ్ళీ ఏమన్నా దొరికిద్దేమో ఆహారం అని చెప్పేసి ఆగినాయి. అక్కడ కూడా ఆ కాలనీలో కూడా ఒక కుక్కల గ్రూప్ అయితే ఉందండి. కుక్కల అసోసియేషన్ గ్రూప్ లాగా ఉంటుంది కదండి. ఒక వీధిలో కుక్కలుంటే రెండో వీధి నుంచి కుక్కలు అయితే రానివ్వు. అదేవిధంగా ఆ కాలనీకి కూడా ఈ రెండింటిని రానివ్వలేదండి. ఎవరైనా దొరికిద్దేమని కాలనీకి ఎంటర్ అవ్వలేదు, వీటి మీద ఇంకా తిరగపడ్డాయి. సరేలే ఇంకా వీటితో గొడవ ఎందుకులే అని చెప్పేసి చాలా ఓపికతో ఓర్పుతో మళ్ళీ ముందుకు సాగినాయండి. ఇంకా అలా నడుచుకుంటూ మరి కొంత దూరం అయితే వెళ్ళినాయండి. వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక కాలనీ తగిలింది. మళ్ళీ ఆ కాలనీలో కుక్కల గ్రూప్ ఉంది. ఇంకా అవి అయితే మళ్ళీ వీటిని రానివ్వలేదు. ఇంకా అవి పోట్లాడలేక ఇంకా గొడవ పడలేక ఇంకా ఓపికగా ముందుకు సాగినాయండి. అవి వెళ్ళాల్సిన సిటీ అయితే వచ్చేసింది. అవి వెళ్ళే సిటీకి నడుచుకుంటూ వెళ్ళడానికి ఒక 5-6 రోజులు పట్టిద్దండి. కానీ మధ్యలో ఇవి గొడవ పడుకోకుండా చాలా ఓపికగా ఓర్పుగా ముందుకు వెళ్ళటం వల్ల 3 రోజుల్లోనే వెళ్ళిపోయినాయండి. చూసారా, ఓర్పుగా ఓపికగా ఉండటం వల్ల గమ్యాన్ని తొందరగా చేరినాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఓర్పు ఓపిక అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ ఓపిక ఓర్పు మనుషులుగా మనకు కూడా ఉంటే మనం ఎన్నో సాధించవచ్చండి. మనకుండే కష్టాల నుంచి కూడా చాలా తేలిగ్గా దాటేసేయచ్చు. మనకు మనమే మంచి చేసుకున్నట్టుంటుంది. ఎందుకంటే ఆ కుక్కలు కూడా ఆ కుక్కల గ్రూప్తో గొడవ పడినట్టయితే వాటికి దెబ్బలు తగిలేయి, ఇంకా హాస్పిటల్ పాలయ్యాయి. అవి ఓర్పుగా ఉండటం వల్ల వాటి గమ్యాన్ని అయితే తొందరగా చేరినాయి కదండి. ఇక్కడైతే పండు స్కూల్కి వెళ్ళి వచ్చేపాటికల్లా ఇంకా నేను వాటికి స్నాక్స్ కింద ఏం లేవండి ఇంట్లో వచ్చేసి. మొన్న చక్రాలు చేశా కదా, అవైతే అయిపోవచ్చినాయి. మధ్యలో వాళ్ళ నాన్న స్నాక్స్ తెచ్చాడు స్వీట్ షాప్ నుంచి, ఇంకా అవి కూడా అయిపోవచ్చినాయి అండి. ఇక జున్ను పాలు అయితే ఉన్నాయని చెప్పేసి జున్ను అయితే తింటాడు కదా స్కూల్ నుంచి వచ్చాకని చెప్పేసి జున్ను పాలు అయితే తయారు చేస్తున్నాను.
ఇట్లా కుక్కర్లో పెట్టేసి ఒక 3-4 విజిల్స్ రానిచ్చామంటే చక్కగా ఉడుకుతుందండి జున్ను అయితే. ఇదివరకు కాలంలో అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేవాళ్ళు. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసేసి మనము ముందుగా కలిపి పెట్టుకుంటాం కదండి, మిరియాలు ఇంకా యాలక్కాయ బెల్లం కలిపి పెట్టుకున్న పాలు గిన్నె తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో పెట్టేవాళ్ళు. ఒక పావు గంట 20 నిమిషాలు ఉడికించేవాళ్ళు అండి ఇడ్లీ పాత్రలో. ఇప్పుడు కుక్కర్లో వచ్చాక తేలిగ్గా అయితే చేసుకోగలుగుతామండి జున్ను అయితే. చూడండి అట్లా అయిపోయింది, జున్ను అయితే అయిపోయింది. 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. మూత తీస్తే ఇట్లా జున్ను అయితే అయింది. చాలా గట్టిగా కూడా ఉందండి జున్ను అయితే, బాగుంది. ఇంకా పండు స్కూల్ నుంచి రాగానే పెట్టామంటే చాలా ఖుషి ఖుషి అవుతాడు. వాడికి జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇక అందుకని చెప్పేసి స్నాక్స్ కింద జున్ను అయితే చేసి పెట్టాను. ఇంకా ఈవినింగ్ 4 అట్లా అయిందండి. పండు అయితే వచ్చాడు. ఈ లోపు అయితే చల్లారిపోయింది చక్కగాను. చల్లగా ఉంటేనే బాగుంటుందండి జున్ను అనేది, మరీ వేడిగా ఉన్నా మనం తినలేము. ఇంకా పండుగ అయితే పెట్టిచ్చేస్తున్నా బౌల్లోను. ఇంకా వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఎవరికి ఇష్టం అని చెప్పండి. జున్ను అంటే చాలామందికి ఇష్టము జున్ను. ఇంకా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు, వాడికైతే ఇచ్చేస్తాను. ఇంకా టిఫిన్స్లోకి అల్లం పచ్చడి అయితే చేద్దాం అనుకున్నా అండి. ఇంకా మధ్యాహ్నమే చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక ఈవినింగ్ అయితే చేస్తున్నా అండి. రైతు బజార్కి వెళ్ళినప్పుడు అల్లం అయితే తీసుకొచ్చారు. ఇంకా అల్లం అయితే ఇప్పుడు పనికొస్తుంది. కానీ ఈ వర్షాలకి అల్లం అయితే అసలు నిలవంటలేదండి. అల్లం పచ్చడికి అల్లము ఇంకా ఎండుమిరపకాయలు బెల్లము ఇంకా చింతపండు కూడా కావాలి. ఇంకా అలాగే సాల్ట్ కూడా కావాలి కదా. ఇంక ఇవైతే శుభ్రం చేసుకుంటున్నాను. ముందుగా అయితే చింతపండు నానబెట్టేసుకుంటున్నాను అండి. వేడి నీళ్ళల్లో పెట్టుకోవాలి కదా, కొంచెం నానితే బాగుంటుంది చింతపండు అనేది. ఇంకా వేడి నీళ్ళల్లో అయితే పెడదామని చెప్పేసి చింతపండు కొంచెం క్లీన్ చేస్తున్నాను. గిన్నెలో వేసి పెట్టేసుకున్నా అండి. ఇక అల్లం అయితే పీల్ తీసుకోవాలి. అల్లం పచ్చడికి అల్లం కావాలి కదండి తప్పనిసరిగా అయితే. పైన పీల్ తీసేసుకుంటే మంచిదండి అల్లానికి. చూడండి అల్లం ముక్క అయితే ఇలా ఉంది కదా. నేను పీల్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత మళ్ళీ తడి అనేది ఉండకూడదు. శుభ్రంగా తుడిచేసుకొని కొంచెం ఎండ ఉంటే ఎండలో పెట్టుకుంటే మంచిది అల్లం ముక్కలైతే. ఇంకా ఎండుమిరపకాయలు అయితే చూసారు కదండి, ఎండుమిరపకాయలు కూడా కావాలి అల్లం పచ్చడికి. ఇంకా అవైతే తొడియాలు తీసేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా కొన్ని పైకైతే బాగానే ఉంటున్నాయండి, లోపల మనం చూసామంటే పాడైపోతున్నాయి. పౌడర్ అల్లే తెల్లగా కాటి పెట్టినట్టుగా ఉంటున్నాయి. ఎండుమిరపకాయలు మటుకు జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అల్లం పీల్ తీసేసా కదండి. ఇంకా చింతపండు కూడా 1-2 సార్లు గుంజేసి వాటర్ పోసుకొని మంచినీళ్ళు పోసుకొని ఇంకా వేడి చేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసి, ఇంకొన్ని పొయ్యి మీద అయితే పెట్టేశాను కదా, చింతపండు అయితే కొంచెం ఉడకపెట్టుకోవాలన్నమాట.
ఇంకా చింతపండు ఉడకపెట్టిన తర్వాత చల్లారిపోవాలండి. ఆ నీళ్ళు ఆ వాటర్ కూడా చల్లారిపోయిన తర్వాత పచ్చడి అయితే చేసుకోవాలి. ఒక పొయ్యి మీద ఇంకా నేను ఆయిల్ పెట్టేసుకొని అల్లం అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అల్లం అయితే ఫ్రై చేసుకోవాలండి. అల్లం సగం ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు తొడాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి అల్లంతో పాటు. ఇంకా రెండు అయితే ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక్కడ మటుకి మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, స్టవ్ అనేది హైలో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే మనకి మాడిపోతాయి, పైగా మనకి ఎండుమిరపకాయ అనేది తొందరగా వేగి అంత రుచి అయితే రాదు పచ్చడి. మిరపకాయలు ఎప్పుడైనా సరే అండి వేపేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టినా సరే నిదానంగా వేపుకుంటేనే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్గా అయితే వచ్చింది. ఫ్రై అయిపోయినాయి అండి, చల్లారి పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో కల్లుప్పు వేసేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. మిక్సీ అయితే వేస్తున్నాను అండి. మిక్సీ వేసాక పొడి అయితే ఇట్లా వస్తుంది, కారం పొడి. ఇంకా దీంట్లో మనకి చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదండి, అంటే చల్లారిపోయింది కూడా, నేను వేడి చేసాను కదా, అది చల్లారిపోయింది. చల్లారిపోయాకే వాడాలి. చల్లారిపోయింది చింతపండు అయితే నేను వేసేసుకుంటున్నా. తర్వాత చింతపండుతో పాటు బెల్లం కూడా వేసుకోవాలి. ఇంకా అల్లం పచ్చడి అంటే ఇంకా బెల్లం కూడా ఉంటుందండి, బెల్లం కూడా వేసుకుంటేనే అల్లం పచ్చడి అయితే రుచిగా ఉంటుంది. ఇక బెల్లం కూడా వేసేసుకున్నా కదండి, మిక్సీ అయితే వేసుకోవాలి. మనకి బెల్లము ఇంకా ఉప్పు సరిపడా ఉంటేనే పచ్చడి అయితే టేస్ట్ ఉంటుంది. చూడండి బెల్లం కూడా వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ అయితే వేసేసుకుందామండి. ఇంకా మిక్సీ వేసిన తర్వాత చట్నీ అయితే ఎలా ఉందో చూడండి, కలర్ఫుల్గా ఉంది, అంతే టేస్ట్గా కూడా ఉంది, మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. ఇంకా వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ వేసుకుందాము. ఈ అల్లపు చట్నీలో నేను జీలకర్ర అయితే వేయలేదండి, వెల్లుల్లిపాయ ఒకటే వేసాను. మిక్సీ వేసాక చట్నీ అయితే ఇలా ఉంది. ఇంకా తాలింపు అయితే వేసుకోవాలండి. ఫైనల్లీ ఇంకా తాలింపు వేసేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. తాలింపు దినుసులు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్లీ ఇంకా కరివేపాకు కూడా వేసేసామంటే తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పచ్చడి కూడా మనం తాలింపులే వేసుకోవచ్చు. ఇంగవ ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర ఇంగవ అయితే లేదు, ఉంటే వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అల్లం పచ్చడికి ఇంగవ తాలింపు కూడా. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. టిఫిన్స్లోకి అల్లం పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి, బాయ్.